ఉన్న మరి విన బంగారు జడలు ఆ పరమేశ్వరుడు చూడు పళ్ళ జడలు బాయిలో రెండు వచ్చిన పళ్ళ జడలు ఈ చేత మరి జడ పట్టుకున్నాడు, ఈ చేత 7 జడలు పట్టుకున్నాడు. పిల్లగాడు పీట మునిగి వచ్చిండు బాయిలో. పరమేశ్వరుడు జడలల్ల వండుకొని ఉయ్యాల జంపాల ఊగుతాడు. పార్వతి చూసినవా, వాడు ఎంతటోడే వాడి ఇంత కానీ మరి వాడు నా జడలే పీట ముడిగొట్టి ఉయ్యాల ఊగుతాడు. మరి మాత్రం వాడు చూడు అంటే ఊగు బిడ్డ ఊగు అంటుంది పార్వతి. నొచ్చేది నాకాయ ఊగు అనేది పార్వతాయ. రారాని కోపానికి అత్తండు పరమేశ్వరుడు. ఒక్కసారి తలలేబట్టి గుంజుతే పిల్లగాడు చూడు బంతోలు ఎగిరిండు బాయి గడ్డ మీద పడ్డాడు. పిల్లగాన్ని ఎత్తుకునేది పార్వతమ్మ, నాదా వీళ్ళు ఎవరయ్యా, నీకు తెలవని కలాపన ఎక్కడిది అన్నప్పుడు ఆగే పార్వతాన్ని చూస్తే ఆనాడు వీడు ఎవడో కాదు, పాండవుల పిల్లగాడు. వీడు దేవతలల్లో విరిగటోడు కాదు, వీడు సామాన్యుడు కాదు. 63 కోట్ల దేవతలకు ఆకుల పెద్ద పులి వీడు. 33 కోట్ల దేవతలకు ముక్కులు అయ్యేది అయ్యా. ఆ పరమేశ్వరుడు శూలం సీత పట్టిండు. వీడిని ఎవరన్నా తీసుకుపోని ఎవరన్నా ఎత్తుకపోని దండరెక్క మీద జగతి భూపాల కరుణుడని రాసిండు. వీడిని ఎవరు తీసుకపోయినా వీని పేరు జగతి భూపాల అని పేరు రాసిండు. అంత పరువు దూరం ఓ గుడి నుంచి తీసుకొచ్చిండు. ఆ గుడి మెట్ల మీద వండబెట్టిండు పిల్లగాని. గుళ్ళ పూజలు చేసేది ఎవరయ్యా? తమ్మల్ల వెలదయ్య. వెలదయ్య భార్య వెలదమ్మ వాళ్ళు పుట్టుకొడ్డోళ్ళు, పుత్ర సంతానం లేదు. మరి వీడు గుళ్ళ పూజలు చేస్తే సచ్చినాడు మన జీవులు స్వర్గం దొరకపోతారు కావచ్చు అని ఆ తమ్మల్ల వెలదయ్య మరి తెల్లంగా వెళ్ళారు ఉదయం పిట్టల పిసు పిసు అంటే ఏందయ్యా పో గుళ్ళ పూజలు చేయిపో అని భార్య దోరింది. పిల్లగాడు మరి కడవంటి వెనకదేవి కానాడు తమ్మల్ల వెలదయ్య అలల గుల్లవేడి కట్ట ఉన్నాడు. గుడి తరువాత కాడి కచ్చ వరకు మెట్ల మీద పిల్లగాడు క్యామంట ఉన్నాడు. ముందు ఎదురు కాలు వెనకకు చూసినాడు ముసలోడు అప్పుడు. అబ్బో కావిన మోవిన పీడ పిశాచ గీ ఎగిరి వారంగా గుళ్ళల్ల దయ్యాలు గిట్లా వచ్చారు. ఈ పానం పాడబడి ఇయ్యాలైనా పోయేది, రేపు అయినా పోయేది అని దబా దబా వచ్చేవరకు పిల్లగాడు బంతువులు కనబడుతాడు గుడి మెట్ల మీద. కొడుకా ఏ తల్లి అని పారేసిందిరా కొడుకో, అత్తను కాదని కన్నది, మామను కాదని కన్నది, 10 రూపాయల కాసుపడి పరాయుని పక్కల కొంగేసి ప్రాంతికి నిలదప్పి నిన్ను ఈ గుల్లకాడ వారేసి పాయన అని ఆ కొడుకును చేత పట్టుకుంటే ఆరిద్దర పురుగులు ఎర్రని ఏకు తొట్టు కనబడు కనబడ్డనాడు. ఈ కొడుకును తీసుకుపోయి సాదుకుంటా. కన్నోడైతే ఉయ్యాలలు కట్టి ఊపడ సాధినోడైతే కొట్టడు తిట్టడు. ఎవడైనా మంచంలో పడ్డనాడు పుట్టాడు పువ్వు సచ్చినాడు అవసరం వారే. అరే కొడుకును తీసుకోరి ఆ తమ్మల్ల వెలదయ్యా వెనకకు మర్రిండు గానాడు చూడు. అగో ధన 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 ఆ తమ్మల్ల వెలదయ్య చూడు. ఆ ముసలి దాని దగ్గరికి వచ్చిండు. ఏమిటి వెలదమ్మా అని ఆ చేతుల్లో పిల్లగాన్ని చూసే వరకు వారి ముసలోడు నీకేం పోకాలవుడు. అరి ఎవరి పక్క వాపిను ఎవరి సంక వాపిను ఆ తల్లిని తీరుతాను పసివిలగాన్ని ఎత్తుకొచ్చిన నా కడుపు వండలేదా దత్త పిచ్చిదాన గట్ల కాదే. మరి అగో గటవంటి గనక నీవి ఏ తల్లి కనిపారేసింది ఆ గుడి మెట్లని వీరి దండరేఖ మీద జగతి భూపాలని రాసున్నది. ఈ కొడుకును సాదుకుందాము కన్న భ్రమల కన్నా సాధిన భ్రమలు పెద్దయి. వారి రామ రామ రాఘవ రామ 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 రాఘవ రామ పిల్లగాన్ని ఎత్తుకున్నారా రామ రామ రామ. అయ్యా బాలు ఓసి రామ రామ రామ. అవును రంతుల్లరే రామ రామ రామ. గానాడు తెచ్చిరా పిల్లగాన్ని తెచ్చిరా కింద దించకుంటే మన్ను అంటది. అమ్మమ్మ అగో ఆట వేసే కొడుకును వాడోట పెంచుతండ్రు. అమ్మా అరసేతుల నీళ్లు పోసి వరి మొలక ఓరే ఒరే ఒరే ఒకనేల బాలుడమ్మో ఒక నెల బాలుడమ్మా. ఒక నెల బాలుడు 2 నెలలు ములమతోడి 3 నెలల పిల్లగాడు పెరుగుతున్నాడు. 3 3 6 నెలల పిల్లగాడు 6 నెలల బాలుడమ్మా. అంబాడు తండు వారంలో 12 నెలలు ఏడాది పిల్లగాడు. రెండేళ్ల కొడుకు 2 3 ఏళ్ల కొడుకు జగతి భూపాల మాయమ్మ నడవంగా కొడుకు నడవంగా కొడుకు నాలుగేళ్ల కొడుకు నాలుగేళ్ల కొడుకు ఆడంగా పాడంగా కొడుకు ఐదేళ్ల కొడుకు పెరిగే మాయమ్మ. ఏడేళ్ల కొడుకు పెరిగినాడు కాదురా. ఐదేళ్ల కొడుకును బల్లల్ల ఎత్త రెండేళ్ల చదువు చదువుతాండి ఏడేళ్ల పిల్లగాడు జగతి భూపాల. అమ్మా పచ్చడి సేను మీద రైతుకు ఎన్ని ఆశలు ఉంటాయో పసిపిల్లల మీద తల్లుల గన్యాశలాట. సాధిన తల్లి తమ్మల్ల వెలదమ్మ ఏడేళ్ల కొడుకు 7 7 గట వంటి గనక మేము చూడు 7 5 12 ఏళ్ళ పిల్లగాడు పెరిగిండు అప్పటి వరకు. అబ్బా 12 ఏళ్ల కొడుకు జగతి భూపాల మల్లా నవగట్టికి సందడి పుస్తకాలు సంకల పెట్టుకో అరే బల్లల్లకు పోతాడు, ఇంటికి వస్తాడు, రావంగా పోవంగా పిల్లగాడు 20 ఏళ్ళ కొడుకు పెరిగిండు. బల్లల్లకెళ్ళి ఇంటికి వస్తంటే మూడు బాటల రేవు కాడ బొంగురాల ఆటలు ఆడతాను పిల్లగాళ్ళు, అరియరాజుల పిల్లగాళ్ళు. ఎవలయ్యా కుమ్మరి కమ్మరి సాల సాకలి మాల మాది గొల్ల కుర్రం వాళ్ళు, అడ్డ వాళ్ళు, అవసరం వాళ్ళు, తెలుగు వాళ్ళు, శాల వాళ్ళు, వరిజన గిరిజన కాపుల కరణాల సాకలి వాళ్ళు, కమ్మైల వదులు భట్టు బ్రాహ్మణుల కులాన 18 జాతీల మంది పిల్లలు మూడు బాటల కాడ బొంగురాలు ఆడతాను. బొంగురాలు అమ్మో నాయన నాకు బొంగురం కావాలి, నాయనా నాకు బొంగురం కావాలంటాడు. ఒర్రె కొడుక జగతి భూపాల ఆగరా కొడుక వడ్డల్ల ఇంటికి పోయి చెక్క బొంగురం చేయించుకొస్తారా? చెక్క బొంగురం నాకద్దు, అది వంట పోయి పొయ్యిలో పెట్టు బాబు.
కొడక నీకు బంగారు బొంగరం తీసుకొస్తారంటే బాబు అది కొంట పోయి బొంగురం బాయిరైనా కొడుకు ఇంటిది కావన్నా వద్దు ఏట్టవారి ఇనుపది కావన్నా ఎందుకే ఉల్లిగడ్డలకి కొడక నువ్వంటే బొంగురము నా కొడుక ఎటువంటి బొంగురమా నాయనో నేను పట్టే బొంగురము అటువంటి ఇటువంటి బొంగురము కాదు. దయ్యం మూలుగులు మూలుగాలే, శక్తి పలుకులు పలకాలే, రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి, సావంటే సంతోషపడాలి, బతకవే బొంగురం అంటే బహుబాధపడాలి. నాయనో ఎటువంటి బొంగురము కావాలి, ఎటువంటి బొంగురము కావాలి కొడుకా? గటువంటి బొంగురం ఏడున్నదిరా. కోరరాని కోరిక కోరద్దు కొడుకో, అందరాని ఇయ్యం అందరాదు, తునికి దుడ్ల పాలుగారాదురా అయ్య. ఇయ్యా వద్దు వద్దు నా కొడుకా, నా కొడుకా, కోరరాని కోరికలు కోరబోకురా నువ్వు అని వీళ్ళు ఇట్లా మాట్లాడుకుంటే మరి తమ్మల్ల వెలదయ్య ఇంటి పక్క పట్టి కంసాలి వాడు కంసాలి రామయ్య అంటే అవసరవాడమ్మా. కంసాలి రామయ్య అవసరవాడు చెవులార విన్నడు వాడు బహుమంత్రకాడు. పాలకాయ ప్రదేశం బెంగాలీ విద్యలు అత్తయ్య అవసరం అని ఆడికెళ్ళి మెల్లగా లేచిండు పిల్లగాడు జగతి భూపాలను దగ్గరకు వచ్చిండు. కొడకా ఇప్పుడేమో అడుగుతీవి ఏంటిది కొడక, ఇప్పుడు అడుగుతేవురా
బొంగురం బొంగురం రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి.
ఎటువంటిదిరా? ఇంకా
నేను బొంగరం పట్టుడుతోటే ములుగులు ములుగాలి. సావంటే భయం. అసలు రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి.
సావంటే సంతోషపడాలి
సంతోషపడాలి.
నీ బాధ్యత నువ్వు బొంగరాను ఇంకోటి ఎవరు?
కొడకా నా దగ్గర ఉన్నదిరా
అసలు బొంగరం కావాలి. ఉంటే
కొడకా, నేను చేసుకొస్తాను.
ఎన్ని రోజులకు?
కొడకా ఎన్ని రోజులు ఎక్కడ 3 గడియల్లో పట్టుకొని వచ్చి నీ చేతిలో పెడతా.
సరే నడు,
మరి అప్పుడు చూడు
లేట్ చేయకు.
సరే పర్వాలేదు అన్నాడు ముసలోడు. అటువంటి బొంగురం ఏ పోతే నీ ప్రాణం తీస్తా, ఎందుకు బాధపడుతున్నావు అన్నాడు పిల్లగా. మరి ఏనాడు అన్నప్పుడు చూడు ఆ కంసాలి రామయ్య మరి కానాడు చూడు ఇనుము ఓ రేకు ఇత్తడి రాగి ఓ రేకు పట్టుకున్నాడు. కుమ్మరి పొయ్యి కాడికి వచ్చింది, తిరుకడ బూడిద పట్టుకున్నాడు. కమ్మరి పొయ్యి కాడికి వచ్చింది, తిరుకడ బూడిద కట్టి అఘోరమైన అడవి కచ్చిండు. కన్నె పిల్ల కాట వెనుకాడిండు.
తాటికాయంత బొంగురం చేసిండు, చిటిక నీళ్ళంత ములికి పెట్టిండు. మరి గానాడు చూడు కన్నె పిల్ల మైల బట్ట నోట్ల పెట్టుకోని పల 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 మంత్రాలు చూడు మంగళముల పేలాలు పోసి ఏంచుకున్నట్టు ఎట్ట చదువుతున్నాడయ్యా. డిసెంబర్ అంటే ఒక్క ఒంటి మీద బట్టలు లేకుండా కంసాలి వాడు చూడు. ఏ చెట్టు పెట్టదాను కుండల మంత్రమేసదాను, చెట్టు పెట్టదాను కుండల మంత్రమేసదాను, రామనామ మంత్రం నాది రామజ్యోతి యంత్రం. అమ్మ విందు బంగారు విందు రసున్న రంగి సుటీల కొమ్మ పస పిల్ల తల్లి బాలంత రూపు లేవలేవ తల్లి లేసే ఆడ రాడ తల్లి తిరిగల బూడిద పట్టరే. కన్నె పిల్ల కాటముల కొట్టినప్పుడు అఘోరమైన శక్తి పుట్టింది. దాని తల చూస్తే భువనగిరి కిలా, దాని నోరు చూస్తే ఒక్క పాత బాయోలే. ఒరే కంసారి రామయ్య ఎవరిని బట్టి చెండాడాలి ఎవరిని మింగాలి చెప్పరా అంటాంది. ఆ బిడ్డ నువ్వు మింగుటానికి చూడు నిన్ను నేను మరి వేనాడు పుట్టియలేదు. ఇంత శక్తిని పట్టుకొని పోయి పిల్లగాని చేతిలో పెడితే అబ్బో అంటాడు, వాని పానం పోతుంది. పొలగాని పానం తీసి నొన్నైతది. పిరికెడ బూడిద తీసిండు, మళ్ళా శక్తి మీద వచ్చిండు. ఒక్క గండు తుమ్మెద పురుగు అవతారం ఎత్తింది, అంత పెద్ద శక్తి. ఆ దాన్ని తీసిండు, బొంగురంలో సొరగొచ్చి చుట్టూ బిరిడేసిండు. ఇక వా ఈ బొంగురముల సొరగొట్టి చుట్టూ బిరిడేసినప్పుడు ఇక మూలుగుతుంది, గుయ్యి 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 అంటుంది బొంగురంలో. మరి ఇయ్య మూలుగులు మూలుగుతాను.
గుయ్యి గుయ్యి అంటుందా బొంగరమా? గుయ్యి గుయ్యి అంటుందా?
వింటావా
అద్దు.
నాకు ఎరికే.
గుయ్యి గుయ్యి అంటుందా?
వింటావా?
ఏంటిది?
గుయ్యి గుయ్యి. అప్పుడు చూడు ఆ బొంగురాన్ని పట్టుకున్నాడు. ఎవరు కంసాలి రామయ్య అంటే అవసరం. ఆడికెళ్ళి ధన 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 కొడుకాయిగా నువ్వు కోరిన బొంగురం తెచ్చిన పట్టు నాయన.
ఏం చెయ్య ఏం చెయ్య?
నువ్వేమన్నావు?
బొంగరం కావాలన్నా ఇప్పుడు అద్దు.
తెచ్చిన.
నాకు అట్లా రాదు.
ఆ బొంగురం చేత పట్టుకున్నాడు పిల్లగాడు జగతి భూపాల్. ఆడ వారేసి రా వత్తలేదు, పో పోతలేదు, ఆడవే బొంగురం అంటే ఆడతలేదు. అరే కంసాలివాడ, ఏది రా నీ బొంగురం ఇంత ప్రతిజ్ఞ అన్నాడు. అయ్యా ఓ తల్లి 9 నవమాసాలు మోసి కొడుకును శారీర రక్తం పొరిసెడు పొరిసెడు రక్తం పుట్టడొడ్ల బరువు చేసి గుల్లెడి వేగుళ్ళగా అంటది. ఆ తల్లి కొడుకును కన్న తల్లి ఎట్టిగానే ఇడిచిపెడుతుంది, వట్టిగానే వదిలిపెడుతుంది? ఆ తల్లి కొడుకు పేరు పెట్టుకోదా? దీనికి కూడా ఒక పేరున్నదయ్యా అన్నాడు. ఏం పేర్రా? అయ్యా కంసాలి వాడు చేసిన గుయ్యి రామన్నని పిలువు వత్తదు అన్నాడు. పిలువు నాయన వత్తది.
నీకు పిలిస్తే నచ్చుదట్టేదో అది
ఎలా ఎక్కువ పిలుపు
వస్తే వస్తుంది కానీ ఇక్కడ పిలుస్తాం లేవు.
కొడుక పిలుచుకోరా.
ఏం మాకు రాదు.
రావన్నా
రావన్నా లే, రావన్నా ఇట్రా, రావన్నా అటుపో, అత్తలేదు పోతలేదు.
అరే కంసాలి వాడు చేసిన గుయ్యి రామన్న, అరే లేవర గుయ్య నాల్లడా, లేవర గుయ్య నాల్లడా, లేవర గుయ్య నాల్లడా, లేవర వస్తార ఉన్నాడా, ఆడర గుయ్య నాల్లడా, ఆడతార ఉన్నాడా, చాలా లేకుండా బొంగురం తిరుగుతున్నాడమ్మా, చాలా లేకుండా గుయ్యి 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 అని తిరుగుతున్నదే. కొడకా చూసిన వారా నాయన గీత వంటి బొంగురం కావాలి అని బొంగురాన్ని పట్టుకున్నాడు పిల్లగాడు జగతి భూపాల.
చూసిన గుయ్యి.
అగో మరి ఏనాడు ఇంటికి వచ్చిండు, తల్లి చేత అన్నం వదిలాడు. అగో బల్లల్లో పోయిండు, ఇంటికి వస్తాడు. ఆ గుయ్యి రావణను చూడు, ఆ దాంతో ఆడుకుంటాడా. ఆ రాజు లేని భోజన గృహంలో మరి రాజు లేడు. అరే వాడకు మెంబరు ఉండాలి, గ్రామానికి సర్పంచ్ ఉండాలి, మండలానికి ఎంఆర్ఓ ఉండాలి, మరి వేనాడు జిల్లా కలెక్టర్ ఉండాలి, రాష్ట్రానికి రాష్ట్ర అధిపతి ఉండాలి. అబ్బబ్బా ఈ ఊళ్ళో రాజు లేడా, చెప్పటోడు లేక చెడిపాయే లోకము. అమ్మా ఏమిటి చిత్రము, ఏమిటి కలిమాయ అనుకోని చూడు. అరే నా కొడుకును రాజును చేస్తా. అరే నా కొడుకును చేస్తారా?
ఏ నా కొడుకుని చేస్తా,
నా
నీ కొడుకునా?
కొడుకు చేస్తావన్నీ,
సరే
నువ్వు నా కొడుకు, ఆయన కొడుకుని చేసినప్పుడు నా కొడుకుని చేయనా? ఆయన అరే ఎట్లనే మాట్లాడితే
నువ్వు గాన పిచ్చోని, నీ కొడుకు పుర్రాగ పిచ్చోడు,
ఆయన నేను గాయన పంపించున్నా, మరి గాయన
ఇంకా మీ పిల్లలు
వారి పిల్ల పుర్రాగ పిచ్చోడు.
మొత్తానికి పిచ్చిదా?
నా కొడుకు చేస్తా రాజులు.
వినొత్తాందా? అంటే ఏ పిచ్చిలేదు అక్కడ, ఇక్కడ నాకైనా పిచ్చింది, అక్కడ ఏ పిచ్చిలేదా?
దానికి వేరే ఉంటుంది.
ఏంటిది అది? అదేం చెప్పవా? నాకు చెప్పినావు కానీ.
ఇప్పుడు చెప్పినారా గుయ్యనది ఇప్పుడు మొత్తం చెప్పిన
పెద్దోడు కదా చెప్పు. గుయ్యంలో చెప్పలేదు, ఇప్పుడు గుయ్యంలో.
గుయ్యం లేదా?
తెలియదు.
మరి అరే రాజ్యమేలే రాజ్యయోగం ఇక్కడ రాసి పెట్టి ఉండాలి. ఇప్పుడు ఎలక్షన్లు అయితే 10 మంది వెళ్తారు, మరి నామినేషన్లు అందరికి వెళ్తారా? అది ఎవడో గెలుచుటోడు గెలుస్తాడు.
మళ్ళా.
నీ కొడుకును రాజును ఎత్తనంటే నాకు బాధ, నా కొడుకును రాజు ఎత్తనంటే నీకు బాధ. ఎల్లటి ఏనుగను తీసుకొచ్చిండ్రు, ఎల్లటి ఏనుగ తొండానికి పూలమాల ఇచ్చిండ్రు. ఈ ఏనుగ ఎవరి మెడలు ఎత్తే వాళ్ళే రాజు అని ఆ ఏనుగ తొండానికి పూలమాల ఎత్తే ఏనుగ పూలమాల పట్టుకోని కానాడు చూడవమ్మ. ఓరి తందారా దేవనందారో తందారా దేవ చలో చలో ఎప్పుడన్నా చూడవురా అంతాటెల్లాటేనుగా అంతాటెల్లాటేనుగా 12 మల్లవాడలురా 24 గల్లీలు తాను తిరుగుతున్నది తాను తిరుగుతున్నది. 12 వాడలు 24 గల్లీలు తిరిగింది. పిల్లగాడు 3 బాటలు రేవు కాడ ఉంటే జగతి భూపాల కరుణుని మెడల వేసింది. తోటి లేపుకున్నది, వీపు మీద వేసుకున్నది, పిల్లగాన్ని తోలుకున్నది. నడుముల్ని మధ్య రంగం బొడ్డు రౌతు కాడికి వచ్చింది. ఉష్క రాలకుండా జ్వరం చూస్తూనే ఉన్నారు. నా కొడుకుని మెడలేస్తుంది కావచ్చు, నా కొడుకు మెడలేస్తుంది కావచ్చు.
నా మెడలేస్తుంది.
చచ్చా వారి రాజ్యమీల రాజయోగం అక్కడ రాసి పెట్టి ఉండంగా మన కొడుకులు ఎట్లయితారు? అరే అగో అతగాడి రాజు. ఇప్పుడు సర్పంచ్ ఎమ్మెల్యే వార్డు నెంబరు గెలుస్తా ఊరు దింపుతారు చూడు, పూలదండ మెడలేసి. అదే పూలదండ మెడలేసిండ్రు, అదే ఏనుగ మీద కూర్చుండ పెట్టుకున్నారు. అగో వాడల ఎంబడి జై జై భూపాల కరణ అనుకుంటా వాడల ఎంబడి దింపుకుంటా చూడవమ్మ. 12 వాడలు తిప్పారు. ఆఖరుకున్నది మంగళోళ్ళ వాడ, వెంకటపాపి ముత్తిలింగి. ఆ వాడొక్కడు తిరిగద్దామని ఈ ఏనుగ మీద కూర్చోని పిల్లగాడు పోతంటే మంగళోళ్ళు గానాడు ఏమనుకున్నారు, ఏమిటి రూపా, ఆ రాజు రాజమేల రాజు వస్తాడు, మంగళార్తులు పట్టుకపోయి మెడల పూల దండేసిరా, మాకు అయ్యా బతకలేమంటే మరి ఏనాడు చూడు పట్టమని 10 ఎకరాల భూమి రాసిచ్చిన 10 రూపాయలు మనకు దానం వేసి చేసును.
రాజు మెడల దండేసి రమ్మన్నారు మంగళూలే. ఓ ఆ బిడ్డ రూపవతి మంగళారతి చేతిలో పట్టుకొని అమ్మా అంత తిన తిండికి లేకున్నా ఆ బిడ్డ పొద్దుకు 7 సార్లు ఓ ఓ అన్న నోరు గురికాము లేకపాయే. అంత ఏడిసిన చూడు బంగారం మట్టి వేసి చేత పట్టుకుంటే రగరగ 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 ఎట్ల మెరుస్తుంది బంగారం ఊరే మెరుస్తుంది రూపావతి. అయినా ఆ బిడ్డ అందమేడవాయ్. అక్కడికి వెళ్ళి పిల్లగాడు ఇటు వత్తండి ఈ మంగళోళ్ళ గుడిసెల ఇంట్లోకి వెళ్ళి చూడు బయటికి వెళ్ళింది రూపావతి. ఏనుగ మీద ఉన్న పిల్లగాడు రూపావతిని చూసిండు. ఈ బిడ్డ అందం ఓరవలేక రెండు కళ్ళు గిర్న తిరిగి ఏనుగ మీద జారి కూడా కింద పడ్డాడే. జారి కూడా కింద పడ్డాడు. కట్టు పోతు కంటే కనిపెట్టి పెద్దది ఈ వాడ మళ్ళీ రేపు తిరిగినా మంచిదా అని ఆ పిల్లగాని కోరుకో. కచ్చిరు కాడి కచ్చిరు కచ్చిరు మీద 5 గడియల సేపు అంటే 5 నిమిషాలు కూర్చుండబెట్టింది. ముఖము కడిగి నీళ్లు తాగిపించినాక శ్రోస తెలుపుకున్నాడు ఎవరు జగతి భూపాలుడు. తెలుపుకొని వారి మంత్రి అన్ని వాడలు తిరిగినాము, ఆఖరి వాడకు పోయింది ఎవరిది రాదు.
అది మంగళూరులో వాడ,
మంగళుల్ల ఇంట్లోకి వెళ్ళి వెళ్ళింది ఎవతి రాదు.
మంగళూరులో బుద్ధి, మంగళూరులో ఇంటి పైన.